Telugu cinema చరిత్రలో మొట్టమొదటి నలభై ఐదు కోట్లకు పైగా బడ్జెట్ తో తెరకెక్కిన సినిమా మగధీర. పునర్జన్మల కాన్సెప్ట్ తో తెరకెక్కిన ఈ సినిమా తెలుగు సినిమా చరిత్రలో కనీ విని ఎరగని రికార్డుల వర్షం కురిపించి Tollywood industry all time double blockbuster గా నిలిచి సంచలనం సృష్టించింది. అలాంటి ఈ సినిమా తర్వాత వచ్చిన సినిమాలలో పునర్జన్మల కాన్సెప్ట్ తో హిట్ అయిన సినిమాలు తక్కువే అని చెప్పాలి. కాగా ఈ సినిమాను ఫ్రీమేక్ గా బాలీవుడ్ లో raabtaa అనే సినిమా తెరకెక్కగా ఆ సినిమా చూసిన ప్రేక్షకులు ఇదేమి సినిమా అంటూ ఈ సినిమా తీసిన దర్శకుడు హీరోలపై మండిపడుతున్నారు. కాగా ఈ సినిమా ఫలితం చూసిన విశ్లేషకులు మాత్రం మగధీరను రీమేక్ చేయాలంటే అక్కడ కూడా ram charan మరియు రాజమౌళిలు ఉంటేనే అది సాధ్యమవుతుంది, కానీ ఇలాంటి క్లిష్టమైన ప్రాజెక్టును టేక్ చేయడం కొత్త వాళ్లకు కష్టమైన పనే అని తేలిందని మరోసారి రాజమౌళి మరియు రామ్ చరణ్లను మెచ్చుకుంటున్నారు. కాగా raabtaa సినిమా వల్ల అఫీషియల్ మగధీర సినిమా క్యాన్సిల్ అవ్వడం ఒకంత బాధగానే ఉన్నా మగధీర లాంటి ఎపిక్ మూవీని మళ్లీ రీమేక్ చేయడం కష్టమని raabtaa సినిమా నిరూపించడంతో మగధీర సినిమా ఎప్పటికీ ఎపిక్ గానే మిగిలిపోతుందని విశ్లేషకులు చెబుతున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.